జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని భాగము 2 విభాగము 13 అధర్మాలు, మానవుడు చేయరాని అధర్మాలు ఏమున్నాయో వాటి గురించి మనుధర్మశాస్త్రంలో స్వయంభవ మనువు చెప్పినవి తన శిష్యుడైనటువంటి భృగు మహర్షి అతని శిష్యులకు బోధిస్తున్నాడు. మునీశ్వరులారా, నాలుగు వర్ణముల వారు అనగా సర్వజనులు నాలుగు యుగాలలో కూడా చేయరాని అధర్మాలు చెప్తున్నాను, వినండి. ఉత్తమ విప్రుడిని కానీ, ఉత్తమ బ్రాహ్మణుడిని కానీ, ఉత్తమ పురుషుడిని కానీ, ఉత్తమ స్త్రీని కానీ, లేదా ఎట్టి మానవుడిని కానీ సంహరించుట పరమ అధర్మము, పరమ అధర్మము. అలాగనే పరస్త్రీ సాంగత్యము, తప్పుడు సాక్ష్యములిచ్చుట, లంచాలు దండుకొనుట, పరులను హింసించుట శారీరకంగా కానీ మానసికంగా కానీ, అలాగనే జుత్తు బట్టి స్త్రీని ఈడ్చి హింసించుట, ఇవన్నీ కూడా పరమ అధర్మాలు. తదుపరి తల్లిపాలు తాగుతున్న దూడను సగంలోనే తల్లిపాలు తాగకుండా బయటికి లాగేయుట, అతిథికి అన్నం పెట్టకుండా అగౌరవపరచుట, అలాగే గృహిణిని గృహస్థు అవమానించుట, హింసించుట, అలాగనే గృహస్థును గృహిణి అవమానించుట, బాధించుట అనేవి కూడా పరమ అధర్మాలు. తదుపరి భర్తపై గౌరవ మర్యాదలు లేక పాతివ్రత్యం పాటించక భర్తను అనుగమించగా అనుసరించక ఉండు స్త్రీ పాతివ్రత్యము లేని దుష్ట స్త్రీగా భావింపబడును, ఆమెకు ధర్మము లేదు. అలాగనే భార్యను గౌరవంగా చూడక సక్రమంగా పోషించని భర్త కూడా అధర్మపరుడే అని చెప్పబడుతుంది. అలాగే పుత్రులను, పుత్రికలను, భార్యను కష్టపడి సంపాదించని పురుషుడు అధర్మంలో ఉన్నట్టే లెక్క. దైవ దూషణము, అంతకుముందు పితృదూషణము, మాతాదూషణము అంటే కన్న తల్లిదండ్రులను దూషించుట అత్యంత హేయమైన అధర్మం. అలాగనే దైవదూషణ చేయుట కూడా అత్యంత హేయమైన అధర్మం. అసత్యాలు పలుకుతూ, జీవులను వేటాడి చంపుకు తింటూ, క్రూరత్వం పాటిస్తూ, వేదాలను నమ్మకపోవటం, దైవాన్ని నమ్మకపోవటం, శాస్త్రాలను నమ్మకపోవటం, అలాగనే పితృకర్మలు చేయకపోవుట, చనిపోయిన తల్లిదండ్రులకు, మాతామహులకు, పితామహులకు పితృకార్యములు చేయకపోవుట కూడా అధర్మ కార్యము. అలాగనే దానము చేతునని ఉత్తమ విప్రునికి కానీ, ఉత్తమ బ్రాహ్మణునికి కానీ, ఇతర పురుషులకు కానీ మాట ఇచ్చి ఆ దానము చేయకపోవుట అధర్మ కార్యము. అలాగనే తోబుట్టువులకు అంటే అక్కచెల్లెళ్లకు మోసము చేయుట, అన్నదమ్ములకు అక్కచెల్లెళ్ళు మోసము చేయుట అవునవి తీవ్రమైనటువంటి అధర్మ కార్యాలు. ఇవి సంఘంలో ఒక అనిశ్చిత స్థితి, అధర్మ స్థితిని నెలకొంటాయి కనుక అట్లాంటివి చేయువారు పరమ అధర్మపరులు. అలాగనే తప్పుడు కార్యముల ద్వారా ఇతరులకు తప్పుడు సంకేతాలు ఇచ్చేవారు కూడా అధర్మపరులే అని చెప్పుకొచ్చారు మనువు. ఇంకా అధర్మంలా కనిపించకపోయినా కూడా ఇప్పుడు నేను చెప్పబోవు కృత్యములు కూడా అధర్మములే ఋషులారా అని చెప్తున్నారు. అవి తన కళ్ళ ఎదుట తప్పుడు కార్యక్రమాలు జరుగుతున్న, హింస జరుగుతున్న, అన్యాయములు అధర్మములు జరుగుతున్న వాటిని ఖండించకపోవుట, ఆపడానికి ప్రయత్నించకపోవుట కూడా పాపకార్యమే. వారు చేయు పాపములో నాలుగో వంతు పాపము వీరికి చుట్టుకుంటుంది. తదుపరి ఆరోగ్యవంతుడైన పురుషుడు ఆరోగ్యవంతురాలైన తన భార్యతో ఋతుమతి కాలము అంటే బహిష్టైన నాలుగవ దినము తర్వాత నుంచి 16వ దినం వరకు నిషిద్ధ దినములు తప్పించి సంగమించకపోవుట కూడా పాపకార్యమే. అలాగనే భార్య సంగమించుటకు కోరి ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్న భర్త దానిని తృణీకరించుట ఒక పాప కార్యము. అలాగనే భర్త సంగమించ కోరినప్పుడు భార్య తృణీకరించుట కూడా ఒక అధర్మ కార్యక్రమం. ఆమె పాతివ్రత్యానికి లోటు వస్తుంది. అలాగనే కన్న బిడ్డలకు విద్యాబుద్ధులు స్నాతక విద్య వరకు, అంటే మనం డిగ్రీ ఎడ్యుకేషన్ అంటాం, స్నాతక విద్య వరకు జరిపించకపోవుట, వారికి వివాహాలు జరిపించకపోవుట తల్లిదండ్రుల యొక్క ఒక అధర్మ కార్యక్రమం అగును. అలాగుననే ఇంటికి వచ్చిన అర్హుడైన అతిథికి అర్ధాకలితో పంపుట, గౌరవించకపోవుట ఒక అధర్మ కార్యం. అలాగనే ఐశ్వర్యము ఉండి దానము చేయు అర్హత కలిగి ఉండి కూడా అర్హులకు వారు అడిగినప్పుడు కానీ అడగనప్పుడు కానీ ధర్మ కార్యక్రమాలు అంటే దాన కార్యక్రమాలు చేయకపోవటం కూడా ఒక అధర్మ కార్యక్రమమే. తరువాత ప్రజలను ఇబ్బందికి అంటే ప్రజల యొక్క పంటలను నాశనం చేయుట, ప్రజలు పంటలు వేసుకుంటారు, ఆ పంటలను జంతువులు నాశనం చేస్తుంటాయి, వాటిని రాజులు వేటాడుతారు. అది ధర్మ కార్యక్రమమే, తప్పు లేదు. కానీ జంతువులు, క్రూర జంతువులు మానవులకు ఎట్టి హాని చేయనప్పుడు వాటిని రాజు వేటాడుట ఒక గొప్ప అధర్మ కార్యం. అలాగనే ఇతరులను అకారణంగా కానీ కారణంగా కానీ నిందించుట అది మానసిక క్రూరత్వం కింద వస్తుంది. కాబట్టి ఇతరులను మనం నిందించకుండా ఉండాలి. నిందించుట కూడా ఒక అధర్మ కార్యక్రమమే అని చెప్తున్నాడు మనువు. తదుపరి మనువు చెప్తున్నాడు భృగువు, మహర్షులారా, మీరు అడిగిన ప్రశ్న మంచిగానే ఉన్నది. ఆ ప్రశ్న ఏమిటంటే, పాపాత్ములు అధర్మపరులు ఎట్టి పుణ్యములు చేయని వారు కూడా అధికారంతోనూ ఐశ్వర్యంతోనూ ధనమదంతోనూ చలాయిస్తున్నారు. దీనిని ఎలా మేము అర్థం చేసుకోవాలి అని అడుగుతున్నారు ఋషులు. దాన్ని చెప్తున్నాడు భృగువు సమాధానం. మహర్షులారా, ఈ ప్రశ్నకు సమాధానము తగు జాగ్రత్తగా వినండి.
అధర్మ కార్యక్రమములు, క్రూరత్వము, పాపకార్యములు చేయువారు తప్పక నేడో రేపో ఇంకొక నాడైనా దాని శిక్ష అనుభవిస్తారు. అతను అనుభవిస్తాడు, అతని కుటుంబం కూడా అనుభవిస్తుంది. అయితే వారు తాత్కాలికంగా ఆ అధికారాన్ని, ఐశ్వర్యాన్ని అనుభవిస్తారు. దానికి వారు చేసిన పూర్వజన్మ పుణ్య కార్యక్రమములు ఉంటాయి కదా, అందువల్ల కొంతకాలం వారికి సాగుతుంది. అయితే వారి అధర్మాలు పెచ్చురిల్లి వారి యొక్క పుణ్య కార్యక్రమముల యొక్క శాతము తగ్గినాడు వారు దానికి తప్పక ఫలితం అనుభవించవలసి ఉంటుంది. అధర్మపరులు, పాపాత్ములు ఎంతో కాలము వారి ఐశ్వర్యాన్ని అనుభవించలేరు, అధికారంతో ఉండలేరు. అది తక్కువ కాలంలోనే వారికి పాపం పండి వారు నాశనం అవుతారు. ఇది వాస్తవము. ఇది వేదములు చెప్పింది కూడా మీకు చెప్తున్నాను. అయితే ధర్మము పాటించేవారు తన స్వధర్మాన్ని, సదాచారాన్ని, శౌచాన్ని శ్రద్ధగా పాటించాలి. అతను అవసరమైతే ధర్మరక్షణలో తన తల్లిని, తండ్రిని, గురువును, భార్యను, బిడ్డలను కాదని ధర్మరక్షణకే ప్రాధాన్యత ఇవ్వాలి. అట్టివాడే ధర్మపరుడు అని చెప్పబడతాడు అని చెప్పుకొచ్చారు మనువు. అలాగనే ధర్మాచరుడైనటువంటి మానవుడు 5 రకాలైన ధర్మాలను సామాన్యంగా పాటించాలి. అవి ఏంటంటే, పనికిరాని వస్తు సేకరణ, అనవసర వస్తువులు సేకరించకూడదు. వృధాగా సోమరిపోతుగా తిరుగుట, అంటే ఇతరులపై ఆధారపడి జీవించుట, ఇంగ్లీష్లో పారాసైట్స్. అలాగే పరస్త్రీ దర్శనము, పరస్త్రీ సాంగత్యము, ఇది కూడా పరమ అధర్మము. జనులపై నిందలు వేయుట, అసత్యాలు చెప్పుట కూడా పరమ అధర్మం. కపట ప్రవర్తనము, గురువు వద్ద కానీ, తల్లి వద్ద కానీ, తండ్రి వద్ద కానీ కపటంగా ప్రవర్తించుట, అంటే మనసులో వేరేగా ఉంటుంది, బయటికి వేరేగా అతను ప్రవర్తిస్తాడు. దాన్ని మనం ఆంగ్లంలో హిపోక్రసీ అంటాం. అలా ప్రవర్తించడం కూడా అధర్మము అని చెప్పుకొచ్చారు. ఇలాగే ఇతర ధర్మాలు కూడా మానవుడికి ఉన్నాయి. అవి ఏమిటంటే, వీటిని అష్టాదశ ధర్మసూత్రాలు అంటారు. ఒకటి, ఋత్విక్కులను, పురోహితులను అంటే ఉత్తములను, ఆచార్యులను, తల్లి తండ్రిని, సోదరులను, మేనమామను, బావలను, పిల్లనిచ్చిన మామను, అత్త, పై అధికారిని, తోటి వారిని స్నేహితులను, రాజును, నగరాధికారిని, ఇరుగు పొరుగు వారితోనూ, భార్యతోనూ, భర్తతోనూ గౌరవంగా మెసలుకోవాలి, ధర్మంగా మెసలుకోవాలి, మోసరహితంగా మెసలుకోవాలి. తరువాత ఉత్తమ మానవుడు ఉత్తమ ధర్మం ఏమిటంటే, తన కూతురు కానీ, తన అల్లుడు కానీ, తన తండ్రి కానీ, తల్లి కానీ, రాజు కానీ, గురువు కానీ, అత్త కానీ, మామ కానీ తనను దూషణ చేయనప్పుడు వారిని తిరిగి దూషించకుండా గౌరవంగా మిన్నకుండుటయే ఒక ధర్మం. అలాగుననే సత్యము, జీవహింస లేకుండా ఉండుట గొప్ప ధర్మములు. ధర్మపరుడైన మానవుడు ధర్మానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. తల్లి, తండ్రి, దైవము, భార్య, బిడ్డల కంటే ధర్మమే గొప్పదని అతను నమ్మాలి. అదేవిధంగా ధర్మానికి అత్యధిక ప్రాధాన్యత విలువ ఇవ్వాలి. అప్పుడే అతను ధర్మానికి మంచి విలువ ఇస్తున్న ధర్మపరుడుగా గుర్తింపబడతాడు. తన వద్ద పనిచేస్తున్న నౌకరులకు, మిత్రులకు, స్నేహితులకు గౌరవంగా చూడాలి. తన నౌకరు అతని ఇంటికి గౌరవంగా మంచి బుద్ధితో భోజనానికి ఆహ్వానిస్తే ఆ అట్టి భోజనానికి వెళ్ళాలి, వారిని గౌరవించాలి. అలాగనే మానవుడు తన చివరి దశ చరమాంకములో తన ఆస్తిపాస్తులను, రాజ్యాన్ని కుమారునికి అప్పగించి తన భార్యతో కలిసి అరణ్యాలకు వెళ్ళి సన్యాసం స్వీకరించాలి, వానప్రస్థం స్వీకరించాలి. అది ఏ ధర్మ జీవనం. జై శ్రీమన్నారాయణ.